స్వాతంత్రం సిద్ధించినప్పటి నుండి యాదవ కురుమలకు మంత్రి పదవులలో అన్యాయం జరుగుతుందని mekala ramulu yadav అన్నారు. తెలంగాణలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వంలో పదకొండు నెలలు గడిచినా తమకు మంత్రి పదవి దక్కలేదని మండిపడ్డారు. వెంటనే యాదవ కురుమలకు మంత్రి పదవి కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే మూడు ఎమ్మెల్సీలు, ఐదు కార్పొరేషన్ చైర్మన్ పదవులు యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి యాదవ కురుమల పట్ల ప్రభుత్వం తమ చిత్తశుద్ధి చాటుకోవాలని డిమాండ్ చేశారు. ఇరవై రోజులలోగా యాదవ కురుమలకు మంత్రి పదవి కేటాయించకపోతే తాను ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో యాదవ కుర్మలకు మరి స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి లేకుండా లేము. కానీ ఫస్ట్ గతంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో పది సంవత్సరాలలో కానీ ఎప్పుడు మాకు మంత్రి పదవి లేకుండా లేము. ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు గడిచిన ఇంతవరకు కూడా మాకు మంత్రి పదవి ఇవ్వలేదు. అదేవిధంగా మేమేం డిమాండ్ చేస్తున్నామంటే తెలంగాణ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మాకు మంత్రి పదవి ఇవ్వాలి. అదేవిధంగా మూడు ఎమ్మెల్సీలు, ఐదు కార్పొరేషన్ చైర్మన్లతో పాటు మా యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్టేట్ చైర్మన్ పెట్టి ఐదు కోట్ల ఐదు వేల కోట్ల మరి బడ్జెట్ను కూడా కేటాయించాలనేది వాళ్ళ తెలంగాణ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఒకవేళ ఇరవై రోజుల టైము ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము డెడ్ లైన్ ఇస్తున్నాం. గతంలో కూడా ఇచ్చినాం, ఇది ఫైనల్. ఎందుకంటే ఇరవై రోజులలో ప్రభుత్వం నుంచి స్పందన రాకపోతే నేను మరి ఇరవై రోజుల తర్వాత ఖచ్చితంగా మా హక్కుల కోసం, మంత్రి పదవి కోసం, ఎమ్మెల్సీల కోసం, కార్పొరేషన్ల కోసం ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమవుతున్న ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని మెడలు వంచి మేము ఎట్లా మంత్రి పదవి సాధించాలనో మాకు తెలుసు. గతంలో గంపగుత్తగా మేము ఓట్లు వేసినందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాకు బుద్ధి చెప్తాండు.